హాయ్, నేను మీ భారతి ఆంటీ. Munagaku తెలపిండి పెసరపప్పు. ఇది ఆషాఢ మాసం కదా, ఇది వండుకుంటే చాలా మంచిది. ఎలా చేయాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇది కడిగి శుభ్రం చేసుకున్న మునగాకు. ముందుగా కళాయి పెట్టుకుని నూనె వేసుకుందాం. 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు మినపప్పు, ఒక 10 ఎండుమిర్చి. వేగిపోయాక ఒక 2 స్పూన్లు నువ్వులు. ఇది వేయించుకుని పక్క తీసేసుకుందాం. ముందుగా మనం కొంచెం 2 గుప్పిళ్ళు తీసాను నేను. ఈ 2 గుప్పిళ్ళ ఆకుని శుభ్రంగా కడుక్కుని పక్క పెట్టుకుని ఇప్పుడు దీన్ని వేయించేసుకుందాం. ముందు కళాయి పెట్టి 2 చెంచాలు నూనె వేసుకుని మునగాకు వేయించేసుకుందాం. ఇది తెలగపిండి. తెలగపిండి అయితే నేను 2 కప్పులు తీసుకుంటున్నాను. ఇది ఒక 400 గ్రాములు తెలగపిండి తీసుకుంటే ఒక కప్పుకి 2 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. ఎసరు పెట్టుకోవాలి మనం. ముందు ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న పెసరపప్పు ఒక పిటికిడి వేసుకోవాలి. ఇలా మన పిటికిడితో పిటికిడి 4 కప్పులు నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారం, 1 స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడగా ఉప్పు. నేను 1 స్పూన్ వేస్తున్నాను, తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 8 ఎల్లుల్లి రేకలు ఇలాగ ఒలుచుకుని ఆ రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు ఎసరు వచ్చేదాకా మూత పెట్టి ఉంచుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఎసరులా మరుగుతుంది కదా. ఇప్పుడు ఈ తెల్లపిండి వేసేసుకుని కలుపుతూ ఉండలేకుండా కలుపుతూ ఉండాలి. మనం ముందుగా వేయించుకున్న మునగాకు ఇందులో వేసుకుందాం. మునగాకు వేయించుకోవడం వల్ల దానివల్ల ఎందుకంటే ఉట్టినే వేసుకోవచ్చు, దానివల్ల ఏంటంటే కొంచెం చేదు, కొంచెం వగరు ఉంటుంది. ఇది ఆకు కొంచెం వాసనగా పసిరి వాసనగా ఉంటుంది. అందుకని అది వేయించడం వల్ల కొంచెం తగ్గుద్ది. కొంచెం ఒక చెంచా నూనె వేసుకుని వేయించేసుకోండి. దీన్ని మొత్తం ఇలా కలిసి కలుపుకోవాలి.
ఇలా కలిపేసుకున్నాక ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి ఉంచితే మొత్తం మగ్గిపోద్ది, పొడి పొడిలాడుతూ వస్తుంది. 2 నిమిషాలు మూత పెట్టి ఉంచేద్దాం. ఈ అమ్మమ్మ కాలం నాటి మాట ఇది. ఎందుకంటే ఇది పెట్టుకుని ఆదివారం ఈ కూర కూడా ఆదివారం వండుకోవాలట. గోరింటాకు కూడా పెట్టుకుని కంపల్సరీ పెట్టుకోవాలి ఆషాఢం. మూత తీసి 2 నిమిషాలు ఇలాగా అయింది కదా, ఇదైతే మగ్గిపోద్ది పూర్తిగానే. ఇలా పొడి పొడిలాడుతుంది కదా, ఇదైతే అయిపోయినట్టే కూర. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇది కొంచెం తాలింపులకి ఎక్కువగానే నూనె పడుతుంది. ఆవాలు, వెల్లుల్లి, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇది కొంచెం వెల్లుల్లిపాయలు కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. తాలింపులు ఈ తెలగపిండిలో వేసుకుని కలిపేసుకోవాలి. ఇలాగ తెలగపిండి ఆషాఢంలో మునగాకు వేసుకుని వండుకోవాలి, పెసరపప్పు వేసుకుని. ఈ ఆషాఢంలో అమ్మవారి తీర్థాలు కూడా వస్తాయి మాకు. అప్పుడు కూడా ఇదే అమ్మవారికి నైవేద్యంలో ఇది వండి పెడతాం మేము. ఇది కంపల్సరీ తినాలి ఆషాఢంలో. ఇది అమ్మమ్మల కాలం నాటి మాట. ఇవన్నీ తింటూ మనం దొరికే అన్నీ తింటూ ఆషాఢంలో మెయిన్ గోరింటాకు పెట్టుకోవాలి కదా. మంచి హెల్దీ కర్రీ రెడీ అయిపోయింది. తెలగపిండి, మునగాకు, పెసరపప్పు. ఇది వండుకోండి. మామూలు ఉట్టి టైంలో కూడా, మామూలు టైంలో కూడా వండుకోవచ్చు. వండుకుని తింటే చాలా మంచిది. బాలింతలకు కూడా చాలా మంచి కర్రీ ఇది. ఇలా వండుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి.